హాయ్ అండి, welcome to my channel master Manju Bijivemula. ఈరోజు వీడియోలో పప్పుచారుని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా కుక్కర్లో రెండు గ్లాసుల కందిపప్పును తీసుకొని వీటిని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని అందులో కొద్దిగా వాటర్ పోసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కందిపప్పును కుక్ చేసుకోవాలి. ఈ కందిపప్పు ఉడికేంతలోపు మనము ఒక పెద్ద సైజు ఆనియన్ను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకుందాం. అలాగే కొద్దిగా చింతపండును కూడా నానబెట్టుకుందాం. రెండు లేదా మూడు టమోటాలని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే పచ్చిమిర్చిని కొద్దిగా ఎక్కువగా తీసుకున్నానండి. ఇవైతే అస్సలు కారం లేవు. కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకుందాం. చూడండి, కందిపప్పు అయితే నాకు ఫోర్ విజిల్స్కు ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇందులోని వాటర్ను ఒక గిన్నెలోకి ఉంచుకొని కందిపప్పును మెత్తగా మెదుపుకుందాం. ఇలా మెత్తగా మెదుపుకున్న కందిపప్పులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును తీసి ఈ పప్పులో కలిపి పక్కన పెట్టుకుందాం. తర్వాత పోపును ప్రిపేర్ చేసుకుందాం. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎక్కువగా వేసుకోకూడదండి, కొంచెం చేదు వస్తుంది. అవి వేగాక కొద్దిగా కరివేపాకు, కొన్ని వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి కొంచెం వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను వేసి వేయించుకోవాలి. అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను, ఎండుమిర్చిని, కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా వేసి కొంచెం సేపు వేయించుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఫ్లేమ్ను సిమ్లో పెట్టి మూత పెట్టి వీటిని బాగా మగ్గించుకోవాలి. మూత తీసి మరోసారి ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా మగ్గాక మనం ముందుగా మెదుపుకున్న కందిపప్పును ఇందులో వేసుకుందాం. ఈ పప్పుచారు అంటే మా పాపకి చాలా ఇష్టం అండి. మనం ముందుగా వంచి పెట్టుకున్న కందిపప్పులోని వాటర్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకుందాం. కొంచెం వాటర్ పడతాయనుకుంటే కొన్ని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైనట్టు అనిపిస్తుందండి, అందుకనే నేను కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకున్నాను.
ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకొని మరో కొద్దిసేపు ఈ pappucharuను బాగా మరిగించాలి. ఇలా మరిగించడం వల్ల pappucharu అనేది చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత స్టవ్ కట్టేసి pappucharuని సర్వ్ చేసుకుందాం. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.